జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నాలుగు వందల నలభై ఐదవ భాషణం. అక్షరమణమాలలో ఒక పాదాన్ని వివరిస్తూ భగవాన్ అన్నారు, ఉపదేశాలలో ఉత్తమోత్తమము మౌనము, నిశ్శబ్దమే గురువు, శిష్యుడు, సాధకుడును. భగవద్ దర్శనానికి వచ్చిన ముగ్గురు సన్యాసులు చర్చించ మొదలుపెట్టారు. భక్తులు మౌనంగా కూర్చుంటే పనులు జరిగేదెలాగా? కర్మయోగానికి స్థానమేది?
ఇక్కడ చాలేనా? అక్షరమణమాలలోని ఒక పాదాన్ని వివరిస్తూ భగవాన్ అన్నారు, ఉపదేశాలలో ఉత్తమోత్తమం మౌనం, నిశ్శబ్దమే గురువు, శిష్యుడు, సాధకుడు. ఈ అక్షరమణమాల గురించి కొద్దిగా మనం తెలుసుకుందాం. రమణ భగవానులు అరుణాచలంలో ఉన్నప్పుడు వారి శిష్యులకు ఆయనకు అన్నప్రసాదం భిక్ష కొరకై ఆ తిరువన్నామలై వీధుల్లో శిష్యులు నాలుగేళ్లకి వెళ్ళి భిక్ష తెచ్చేవాళ్ళు. దాన్ని తెస్తే అందరూ పంచుకునేవాళ్ళు. ఈనాడు కదా రమణాశ్రమాలు ఎన్ని పెద్దవయ్యాయి. ఆనాడు తిండి గడిస్తే చాలు అన్నట్టుగా జరిగేది. అప్పుడు ఆయన కొండ గుహల్లోనే ఉండాలి. అలా వెళ్ళినప్పుడు శిష్యులంతా, మేము రమణ మహర్షి శిష్యులు వస్తున్నాము, మాకు కాస్త కవనమేయండి అని చెప్పడానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కావాలి. ఎందుకంటే ఆ అబ్బాయి వస్తున్నాడు, మా ఆయన స్వామి వస్తున్నాడు, మనం పెట్టాలి. రమణ మహర్షి వెళ్ళేది లేదు, వాళ్ళు వాళ్ళు మిగతా వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు సిద్ధంగా వచ్చి వేసేదానికి ఒక పాట రాసిమని అడిగారు ఆయన, భగవాన్ని అడిగారు. అప్పుడు ఆయన రాసిచ్చినటువంటి ఆ పాట పేరే అక్షరమణమాల. అది నూట ఎనిమిది చరణాలతో కూడి ఉంటుంది ఆ పాట, పెద్దది. వాస్తవానికి అక్షరమణమాల అనగా ఏమి అనగా రమణులు రాసింది అది. దానిలో అరుణాచల మనమాల దాని అర్థం. అరుణాచల మనమాలన్న అక్షరమణమాలన్న ఒక్కటే. అక్షర అంటే నశింపు లేనిది, మరణము లేనిది.
మన అంటే తమిళములో వివాహం, మాల అంటే దండ. రమణులు ఆ యొక్క కీర్తన పాటలో తను కన్యగా అరుణాచలేశ్వరుణ్ణి నాదుడుగా ఈయన కోరి వరించి అక్కడికి వచ్చినట్లుగా, నన్ను వస్తే నన్నే నువ్వు మోసం చేసి నాకు అన్నం లేకుండా చేస్తున్నావు ఏమిటయ్యా అన్నట్లుగా ఈ పాట సాగుతుంది. ఇది ఇప్పటికీ అరుణాచలంలో వాళ్ళు చూడకుండా పాడుతుంటారు, చాలా అందంగా పాడుతుంటారు. మనకు కూడా చాలాసార్లు వినుంటాం మనం. ఏమని వస్తుంది కీర్తన మొట్టమొదట? అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల, ఇలా సాగుతుంటుంది. ఇది పల్లవి. ఇది నూట ఎనిమిది చరణాలతో పాడున్నాడు ఆయన. అద్భుతంగా ఉంటుంది. దానిలో దాని పేరు అక్షరమణమాల. అక్షరమణమాల అనగా అర్థం చెప్తాను నేను. అక్షర అంటే నాశనము లేనిది, మృత్యువు లేనిది, పరమాత్మ.
అక్షరం.
మన వివాహం, మాల నేను నిన్ను కోరి, మాల అంటే దండ. జీవాత్మ పరమాత్మను కోరి పెళ్లి చేసుకుంటున్నది. జీవాత్మ అరుణాచలేశ్వరుణ్ణి, జీవాత్మ అంటే ఇక్కడ రమణులు, పరమాత్మ అంటే అరుణాచలుడు. ఏనన్నా మనమాల వివాహం చేసుకుని దండేస్తున్నాడు. కోరి వరించి ఆయన మెల్లో ఈయన వేసాడు, నేను వచ్చేసాను నిన్ను నమ్మి అని ఒక కన్య పాడినట్టుగా పాడుతున్నాడు ఈ పాటలో. నేను నిన్ను నమ్ముకోను కదా ఇల్లు వదిలేసి వచ్చేసాను. ఈ విధంగా ఏర్పడ్డవే కీర్తనలన్నీ. ఇప్పుడు ఎగ్జాంపుల్, కృష్ణుని యొక్క కథలో రాధ లేదు, రాధ సృష్టించబడింది. రాధ అనేది ఎవరో కాదు, మన మనసే. మన మనసుకు రూపం కల్పిస్తే రాధ. ఈ మనసు పడేటువంటి చిత్రాలు ఆయనను పరమాత్మను చేర్చుకోవాలన్నటువంటి మనసుకు ఉండేటువంటి ఉబలాటం పేరే రాధ అని పేరు పెట్టారు. వాస్తవానికి రాధ అన్నటువంటి ఒక ఆవిడ భాగవత కాలంలో ఉన్నట్టు ఎక్కడ లేదు. భాగవతంలో ఎక్కడ రాధ కనబడదు.
భారతంలో కనబడదు. వీళ్ళు మధ్యలో కొన్ని సృష్టించారు పాపం. రాధమ్మ ఒక ఆమె ఉంది, అలా చేశారు. అది ఏదో కాదు, మనసే. అంటే ఒక రసస్వాదము కలిగినటువంటి ఒక సాధు పొంగవులు తనను తాను కన్యగా, చేరవలసిన పరతత్వాన్ని పురుషుడుగా, ఆ మధ్యలో జరిగే ఈ కథలన్నీ కూడా ఒక ప్రేమలో పడ్డట్లుగా ఉంటాయి, మనకు కనబడతాయి. అవి వాస్తవానికి అదా కాదు, అది వేరే, ఆ రసస్వాదన వేరే. జీవాత్మ పరమాత్మతో ఐక్యమయ్యేటువంటి ఆ అద్భుతమైనటువంటి కథ అది, ఒక సన్నివేశం. అలా రమణ భగవానులు కూడా అక్షరమణమాలలో తను ఒక కన్యగా, అరుణాచలేశ్వరుని ఒక పురుషుడుగా, నేను నా ఇల్లు వదిలొచ్చేసాను నిన్ను నమ్ముకొని, నువ్వు నన్ను మోసం చేసావు అని ఆయన అంటున్నాడు. అలా సాగుతుంది మనకు. ఆ ఆ నూట ఎనిమిది చరణాలు కానీ చూస్తే అర్థం అవుతుంది, మనకే నవ్వు వస్తుంది. ఆయన భలే బాగున్నాడు. ఏమయ్యా నన్ను మోసం చేసేయినావు నువ్వు, నన్ను వదిలేసి వెళ్ళినావు, నాకు దిక్కు ఎవరు ఎక్కడ అని అడుగుతూ వస్తాడు రమణుడు. అది అక్షరమణమాల గురించి ఒక బ్రీఫ్ మీకు తెలియజేశాను. దానిలో ముప్పై ఆరవ చరణంలో ఒక చరణం ఒకటి తమిళంలో రాస్తున్నారు ఇక్కడ. సొల్లాదు సొల్లిని సొల్లర నిల్లెండ్రు సుమ్మాయిరుందాయ్ అరుణాచల. ఇది తమిళం. దాన్ని తెలుగులో రాశారు. మౌనంగా ఉండు అని నిశ్శబ్దంగా చెప్పి నువ్వు కూడా మౌనం దాల్చావు అరుణాచల. నన్ను ఇక్కడికి రమ్మన్నావు, నువ్వు మౌనంగా ఉండని నాకు చెప్పావు. నాకు చెప్పి నువ్వేం చేశావు? నువ్వు కూడా మౌనంగా అయిపోయినావు, నా బాధ వినడం వల్ల. తమిళంలో రాస్తున్నారు చాలా. కాబట్టి సొల్లాదు సొల్లిని సొల్లర నిల్లెండ్రు సుమ్మ ఇరుందాయ్ అరుణాచల సోంబియాయ్ చుమ్మ సుగముండురగిడు సోల్వేరన్గతి అరుణాచల. కాబట్టి ఓ అరుణాచల, నన్ను నువ్వు మౌనంగా ఉండమని చెప్పి నువ్వు మౌనంగా ఉండిపోండవే, ఇప్పుడు నా బాధ ఎట్లా తీరుస్తావు అని పాదాన్ని చెప్తున్నాడు. నిజమే, ఆ మౌనం వేరే, మన ప్రేమ మౌనం కాదయా. ఉపదేశాలలో ఉత్తమోత్తమం మౌనం. మౌనం మనమంతా ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే మౌనం. చుమ్మా మాట్లాడకుండా ఉండడం కాదు, మాట్లాడాలని అనిపించుకుంటా ఉండాలి. మాట్లాడి మాట్లాడి అయిపోయింది, బ్యాటరీ వీక్ అయిపోయింది. కాబట్టి నిశ్శబ్దమే గురువు. నిశ్శబ్దం అంత గొప్పది, మనం అనుభవానికి రాలా మనకు. మీరు చూడండి, ఒక ప్రదేశానికి వెళ్ళారయ్యా, ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంటే బాగుంటుందా? మనం పోయేలో ఒక డ్రమ్స్ కర్ణ బేర్లు పగిలిపోయేటట్టుగా ఉంటే బాగుంటుందండి? ఏనాయనా ప్రశాంతంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మన ఆశ్రమానికి వచ్చాం, రాజులపాలెం ఆశ్రమానికి ఎందుకు వస్తున్నారు? ఏదో ప్రశాంతంగా ఉంటుంది. మీ స్థాయి దాటితేనే ఇది కోరతారు, లేదంటే ఎత్తుకుంటారు భజన చెక్కలు. అది దాంతో పాటు ఇంక మళ్ళీ ఇది ఎత్తుకుంటారు. ఏంది నాయనా, చెక్క భజనలు వేస్తే పర్వాలేదు, ఇప్పుడు ఇది చేస్తారు భజన కోలాటం. ఈ కోలాటం భజనలు వేసి వేసి ఇప్పుడు మన ఆశ్రమంలో ఎవరు వేయటం నేను పిలిచినా కూడా నా దెబ్బకు భయపడిపోయినారు వాళ్ళు. మొట్టమొదటి వేస్తున్నారు, సరే పానీలో బిడ్డలు వేస్తున్నారు, సంతోషం. నిజంగానే అంత తన్మయత్వం ఆడితే ఇబ్బంది లేదు నాయన, అది అంత లేదు. ఈ చెప్తారు ఏదో ఊరికే ఆడినాము, పాండురంగుడు వచ్చి ఆడేది అంతే, అంత సులభం అయ్యే అది. అంటే తనువు మరిచి ఆడుతున్నారా? లే, ఆ తనువు మరిచి ఆడకుండా ఆడే ఆటలో కొంచెం అహం ఉంటుంది. నేను చూడు ఎట్టేస్తున్నాను, అడుగు అడుగు తెలియదు ఆ మనిషికి, అడుగు తెలియదు. ఇది అహంకారం పూరిత. అయితే పెద్దలు దాన్ని తోసిపుచ్చరు. ఆ వేయండి వేయండి, బాగుంది బాగుంది బాగుంది, భలే వేస్తున్నారు మీరు భజన అంటారు. అర్థమైందేనా? ఇది మీకు దాటేశారు, మీకు ఇంకా అవసరం లేదు, మీకు ఇంకా భజన అవసరం లేదు, దాన్ని దాటేశారు. అందుకని ఇప్పుడు మీరు కావాల్సిన నిశ్శబ్దం. నేనెవరు, నీ లోపలికి వెళ్ళాలి, నువ్వు అంతర్గతంగా పరిశీలన చేయి. ఇది సాధన. లోపలికి వెళ్ళి మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. ఫినిష్. మౌనం. కాబట్టి ఇప్పుడు మనం